సాంప్రదాయం ప్రకారం రెండవ రోజు మన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు శ్రీ నందమూరి తారక రామారావు గారి జన్మదినాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ కార్యక్రమంతో ఆయనకి నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమం ప్రారంభించబడుతుంది. తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని మహోన్నత శిఖరాల పైన నిలబెట్టినటువంటి మహనీయుడు, మరణించిన తెలుగు జాతి గుండె చప్పుడుగా నిలిచినటువంటి మహోన్నతుడు, అనితర సాధ్యమైనటువంటి చరిత్ర సృష్టించినటువంటి ప్రజానాయకుడు, తెలుగు గడ్డ మీదనే కాదు యావత్ భారతదేశంలోనూ తెలుగు కీర్తి పతాకను రెపరెపలాడించినటువంటి మహోన్నతుడు, నిబద్ధత నిజాయితీకి నిలువెత్తు స్వరూపం, తెలుగు జాతి చరిత్రను తిరగరాసి వారి జీవితాల్లో వెలుగు నింపినటువంటి మహానుభావుడు, బడుగు బలహీన వర్గాలకు రాజకీయ అధికారాన్ని అందించినటువంటి మహోన్నతుడు. ఆయన నటించిన చలన చిత్రమైతే అది సంచలన చిత్రమే, ఆయన రాజకీయమైతే అది రారాజకీయమే. అటువంటి మహానుభావుడికి ఘనమైన నివాళిని అర్పిస్తామని తెలియజేసుకుంటూ.